హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి, అల్లం, ఉల్లిగడ్డ మసాలా, ధనియాలు, జీలకర్ర తీసుకోవాలండి. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇందాక చూపించిన మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకుని ఉంచుకోవాలండి. ఓ ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఓ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతుల వల్ల మరింత రుచి యాడ్ అవుతుందండి చేపల పులుసుకి. ముందుగా నూరుకున్న మసాలా ముద్ద వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఓ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పసుపు, కారం కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల పులుసుకి. ఉప్పు తగినంత వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. మసాలా బాగా ఫ్రై అయ్యిందండి. మసాలాలో నుంచి నూనె సపరేట్ అయ్యిందండి. అలా అవడం వల్ల మనకి తెలుస్తుందండి బాగా వేగినట్టు. ముందుగా సిద్ధం చేసుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. వేసుకొని ఓ రెండు నిమిషాలు మరగనివ్వాలండి. మూత పెట్టుకుని ఓ రెండు నిమిషాలు మరగనివ్వాలండి. బాగా మరుగుతుందండి. మరుగుతున్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న గంటలు పెట్టుకుని వేసుకోవాలండి. ముందుగా శుభ్రం చేసిన చేప ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇలా పులుసు మరిగిన తర్వాత వేసుకోవడం వల్ల చేప ముక్క అనేది విరగకుండా ఉంటుందండి. చేప ముక్క కూడా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి అండి కొంచెం పులుసు మరిగాక వేసుకుంటే చేప ముక్క అనేది తొందరగా విరగదండి. ఒక ఐదు నిమిషాలు మరిగి మరిగించుకోవాలండి పులుసుని. ఇదిగోండి బాగా మరుగుతుందండి. పులుసులోంచి ఆయిల్ సపరేట్ అయితే పులుసు మరిగినట్టండి.
చూడండి, బాగా ఉడికిందండి. ఆయిల్ కూడా బాగా సపరేట్ అయ్యిందండి. ముందుగా కోసుకుని ఉన్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని మరో రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. కొత్తిమీర వేసే ఉడకడం వల్ల కొత్తిమీర టేస్ట్ కూడా పులుసుకి యాడ్ అవుతుందండి. దానివల్ల పులుసు మరింత టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, చేప ముక్క కూడా విరగకుండా ఉంది. ఒకసారి చూడండి. కలిపినప్పుడు కూడా పక్కన నుంచి కలుపుకోవాలండి, లేదంటే చేప ముక్క విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. పక్క నుంచి కలుపుకుంటే చేప ముక్క విరగదండి. అంతేనండి, చేపల కూర రెడీ అయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.